హాయ్ అండి, welcome back to our channel Yashu Homely Shine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే బీరకాయ రొయ్యలు కూర చూపించబోతున్నాను. బీరకాయ కూర అబ్బే మేము తినం అనే వాళ్ళకి రొయ్యలు బీరకాయ కాంబినేషన్లో చేసుకుని తింటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్, చాలా చాలా బాగుంటుంది. బీరకాయ కూర తినని వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. మరి ఈ రొయ్యలు బీరకాయ కాంబినేషన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను కేజీ పొడవుగా ఉన్న బీరకాయలు తీసుకున్నాను. ఈ పైనున్న తొక్కను బాగా పీల్ చేసేసి శుభ్రంగా ఒకటి రెండు సార్లు నీళ్ళతో కడిగి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. నేను ఇక్కడ పావు కేజీ మీడియం సైజ్ రొయ్యలను బాగా పసుపు ఉప్పు వేసి కడిగేసి తీసుకున్నవి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలను ఇందులో వేసేసుకోవాలి. ఇలా రొయ్యలను ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల నీసు వాసన పోతుంది. ఈ రొయ్యల్లో నీరంతా ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు చిన్న మంట మీద బాగా మగ్గించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టొమాటోను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే టమాటో ముక్కలు బాగా సాఫ్ట్ అవుతాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ ముక్కలన్నీ మూడు నాలుగు సార్లు బాగా కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా పది నిమిషాల తర్వాత చూస్తే బీరకాయలోని వాటర్ అంతా బయటకు వచ్చేసి మంచి గ్రేవీలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఫైనల్గా ఒక అర స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర జల్లుకుని రెండు నిమిషాల పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవచ్చు. అంతేనండి, బీరకాయ రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి ఈ రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.